యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండల కేంద్రంలో ఏటీసీ కళాశాల భవన నిర్మాణానికి తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్ స్థల పరిశీలన చేపట్టారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన కళాశాల భవనానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమానికి మంత్రి వివేక్ వెంకటస్వామి హాజరవుతారని స్పష్టం చేశారు. అలాగే ఉమ్మడి జిల్లాకు చెందిన పలువురు ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొననున్నట్లు వెల్లడించారు.
దీన్ని జర ముందు వరుసలో పెట్టాలని ప్లాన్లో ఉన్నాం. గౌరవనీయులు రాష్ట్ర కార్మిక శాఖ మరియు మైన్స్ మినిస్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు ఇక్కడ ఎనిమిది కోట్ల ఐటీఐ, ఏటీసీ రెండు కూడా శంకుస్థాపన చేయబోతా ఉన్నాడు. మన ప్రాంతం చాలా అభివృద్ధి చెందడానికి అవకాశాలు దొరికినాయి. నేను ఈ ప్రాంత బిడ్డను కాబట్టి నాకు ఆలోచన ఉంది, నేను తీసుకురావాల్సి వచ్చింది. కనుక ఇప్పుడు బునాది గాని కాలువ కూడా మా చెర్లకు వస్తుంది కదా తొందరగా పని మొదలు. గౌరవ మంత్రివర్యులు, గౌరవ మన పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత వాళ్ళ నకిరేకల్ ఎమ్మెల్యే, అరే ఎమ్మెల్యే.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకున్నారు. ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకున్న భక్తులు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. లక్ష్మీపతే నమో నమః. ఓం సువర్ణ పుష్ప అర్చనేన చరణారవిందార్పణమస్తు.
ఈ సందర్భంగా మన గజ్వేల్లో వెలిసినటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ యొక్క ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వారం.
వెంకటేశాయ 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 ఓం నమో వెంకటేశాయ
గజ్వేల్ పట్టణంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఈరోజు వైకుంఠ ఏకాదశి కార్యక్రమము, ఆ దేవదేవుని యొక్క సందర్శన గజ్వేల్ పట్టణ ప్రజలందరూ కూడా సందర్శించుకొని ఆ దేవుని కృప పాత్రలు అవుతున్నారు. ఈరోజు ఆలయ కమిటీ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసి అందరికీ ఏ భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది.
నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఓం నమో
కోరిన వెంటనే కొంగు బంగారమై కోరికలు తీర్చేటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదిన మహోత్సవ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, వికాస తరంగిణి సభ్యులు మరియు విశేషంగా భక్తులు కూడా ఈ యొక్క సేవలు అందిస్తున్నటువంటి వారికి అందరూ కూడా మేము మంగళాశాసనాలు తెలుపుతున్నాము.
ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ.
ఇన్ని ఏండ్లుగా, దాదాపు ఇరవై ఏండ్లుగా లేనటువంటి.